అందరికీ నమస్కారం. మనం ఈ వీడియో లెసన్లో ఆర్థిక వ్యవస్థ అనే యూనిట్లోని భాగంగా జిల్లా స్థూల దేశీయోత్పత్తి మరియు జిల్లా తలసరి ఆదాయం అనే అంశాలను నేర్చుకోవడం జరుగుతుంది. ముందుగా జిల్లా స్థూల దేశీయోత్పత్తి అనే అంశాన్ని నేర్చుకుందాం. సో రాష్ట్రంలో ఏ విధంగా అయితే స్థూల దేశీయోత్పత్తిని లెక్కిస్తామో అదేవిధంగా జిల్లా సరిహద్దు లోపల గనక లెక్కించినట్టయితే దాన్ని జిల్లా స్థూల దేశీయోత్పత్తి అని అంటాం. ఈ జిల్లా స్థూల దేశీయోత్పత్తిని లెక్కించడంలో గల ఉద్దేశం ఏంటి అంటే, రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిని ఏ విధంగా అయితే జిఎస్డిపి సూచిస్తుందో, జిడిడిపి అనేది అంటే జిల్లా స్థూల దేశీయోత్పత్తి అనేది జిల్లా యొక్క ఆర్థిక స్థితిని తెలియజేస్తుంది. మనం తెలంగాణలోని జిల్లాల యొక్క జిడిడిపిని పరిశీలించినప్పుడు రాష్ట్ర జిఎస్డిపిలో అన్ని జిల్లాలు సమానమైన వాటాని కలిగి లేవు. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు రాష్ట్ర జిఎస్డిపిలో ఎక్కువ వాటాను కలిగి ఉంటే, గ్రామీణ జనాభా ఎక్కువగా ఉన్న జిల్లాలు రాష్ట్ర జిఎస్డిపిలో తక్కువ వాటాను కలిగి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒకవేళ జాతీయ వృద్ధి రేటుతో గనక మనము మన జిల్లాల యొక్క వృద్ధి రేటును పోల్చినట్టయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లోని జాతీయ వృద్ధి రేటు పద్నాలుగు పాయింట్ రెండు శాతం కన్నా రాష్ట్రంలోని పదహారు జిల్లాలు ఎక్కువ వృద్ధి రేటును నమోదు చేసినాయి. ఇక్కడ మనకు ఒక సందేహం అనేది ఏర్పడుతుంది. ఏంటి అంటే అది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలోని వృద్ధి రేటుతోటి జిల్లా స్థాయి గణాంకాలను, జిల్లా స్థాయి వృద్ధి రేటును ఎందుకు పోల్చాల్సి వచ్చింది? ఎందుకంటే మనం రాష్ట్ర స్థాయిలో లేదా జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గణాంకాలు అందుబాటులోకి వచ్చాయి కదా, ఎందుకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చాల్సి వచ్చింది? సో ఎందుకు అంటే దానికి గల కారణం ఏంటి అంటే, రాష్ట్ర స్థాయి లేదా జాతీయ స్థాయి గణాంకాలు అనేటివి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అందుబాటులో ఉన్నప్పటికీ జిల్లా స్థాయి గణాంకాలు మాత్రం మనకి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో దానివలన మనము జిల్లా స్థాయి గణాంకాలను పోల్చాల్సిన అవసరం ఏర్పడినప్పుడు జాతీయ స్థాయి గణాంకాలు కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాన్ని తీసుకోవడం జరుగుతుంది. అందుకు గాను మనం జిల్లా స్థాయి వృద్ధి రేటును పోల్చినప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు జాతీయ వృద్ధి రేటుతోటి పోల్చడం జరిగింది. అలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లోని జాతీయ వృద్ధి రేటుతో పోల్చుకున్నప్పుడు మన రాష్ట్రంలోని పదహారు జిల్లాలు ఎక్కువ వృద్ధి రేటును కలిగి ఉన్నాయని చెప్పడం జరిగింది. తర్వాతి అంశం జిల్లా తలసరి ఆదాయం.
రాష్ట్ర జిఎస్డిపిని రాష్ట్ర జనాభాతోటి భాగిస్తే ఏ విధంగా అయితే రాష్ట్ర తలసరి ఆదాయం వస్తుందో, అదేవిధంగా జిల్లా స్థూల దేశీయోత్పత్తిని జిల్లా జనాభాతోటి భాగించినప్పుడు మనకు జిల్లా తలసరి ఆదాయం వస్తుంది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో జిల్లా తలసరి ఆదాయం లెక్కించినప్పుడు కూడా మనం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం సంబంధించిన గణాంకాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు అనేది మనం ఇంతకుముందే డిస్కస్ చేశాం. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లో పోల్చినప్పుడు జాతీయ తలసరి ఆదాయం కన్నా రాష్ట్రంలోని అన్ని జిల్లాలు కూడా ఎక్కువ తలసరి ఆదాయాన్ని కలిగి ఉన్నవి. సో వృద్ధి రేటు తోటి పోల్చినప్పుడేమో జాతీయ వృద్ధి రేటు తోటి పోల్చినప్పుడు పదహారు జిల్లాలు ఎక్కువ వృద్ధి రేటును కలిగి ఉన్నాయి. కానీ తలసరి ఆదాయంతో పోల్చినప్పుడు రాష్ట్రంలోని అన్ని జిల్లాలు కూడా ఎక్కువ తలసరి ఆదాయాన్ని కలిగి ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రంగారెడ్డి తలసరి ఆదాయం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు ఉంది. ఇది జాతీయ తలసరి ఆదాయం కన్నా ఐదు రేట్లు ఎక్కువ. రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా ఎక్కువ తలసరి ఆదాయం కలిగి ఉంది. అలానే హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు కూడా ఎక్కువ తలసరి ఆదాయాన్ని కలిగి ఉన్నాయి. తర్వాత మనం డీటెయిల్గా మొదటి ఐదు చివరి ఐదు గురించి డిస్కస్ చేద్దాం. సో జిల్లా స్థూల దేశీయోత్పత్తి, జిల్లా తలసరి ఆదాయం ఈ అంశాల్లో ముందున్న వరుసలో ఉన్న జిల్లాలు, వెనుక వరుసలో ఉన్న జిల్లాలు గుర్తుంచుకోవాల్సిన అవసరం అనేది మనకు ఉంటుంది. గతంలో వాటిపైన ప్రశ్నలు రావడం జరిగింది, భవిష్యత్తులో కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అలా గుర్తుంచుకునే కన్నా ముందు అసలు జిల్లా స్థూల దేశీయోత్పత్తి లేదా జిల్లా తలసరి ఆదాయాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటి అని మనం ఒకసారి అధ్యయనం చేసినట్టయితే దాని ద్వారా మనం చాలా తేలిగ్గా ముందు వరుసలో ఉండే జిల్లాలేంటి, వెనుక వరుసలో ఉండే జిల్లాలేంటి అని గుర్తుంచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రధానంగా జిల్లా స్థూల దేశీయోత్పత్తిని ఏం ప్రభావితం చేస్తాయి అంటే జిల్లాలో ఉండే పారిశ్రామీకరణ, జిల్లాలో ఉండే పట్టణీకరణ ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అయితే జిల్లా విస్తీర్ణం కూడా ఒక్కొక్కసారి జిల్లా స్థూల దేశీయోత్పత్తి పెరగడం లేదా తగ్గడానికి కారణమవుతుంది. సో ఎందుకు అంటే ఏదైనా ఒక జిల్లా ఎక్కువ విస్తీర్ణంలో ఉంది అనుకున్నప్పుడు అలాంటి సందర్భంలో ఆ జిల్లా యొక్క స్థూల దేశీయోత్పత్తి ఎక్కువ ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. తలసరి ఆదాయం ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ స్థూల దేశీయోత్పత్తి ఎక్కువ ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ మూడు అంశాలు ప్రభావితం చేస్తాయని అనుకోవచ్చు: పారిశ్రామీకరణ, పట్టణీకరణ, విస్తీర్ణం. సో అలాగే జిల్లా తలసరి ఆదాయం దీన్ని ఏం ప్రభావితం చేస్తాయి? స్థూల దేశీయోత్పత్తి మరియు జనాభా. సో జనాభా ఎక్కువ ఉన్న చోట తలసరి ఆదాయం కాస్త తక్కువ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. స్థూల దేశీయోత్పత్తి ఎక్కువ ఉన్న చోట తలసరి ఆదాయం ఎక్కువ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఒక జిల్లా ఎక్కువ లేదా తక్కువ తలసరి ఆదాయం ఉంది అని తెలుసుకోవడానికి గాను ఆ జిల్లా యొక్క జీడిడిపి జనాభా ఏ విధంగా ఉంటుంది, వాటి మధ్యన ఏ తలసరి ఆదాయంకి ఏ విధమైన సంబంధం కలిగి ఉంటుందని అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే మనం తేలికగా వాటిని గుర్తుంచుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాము.
ఏదైనా జిల్లా ఎక్కువ జీడిడిపి కలిగి తక్కువ జనాభాను కలిగి ఉన్నట్టయితే సాధారణంగా ఆ జిల్లాలో తలసరి ఆదాయం ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ జీడిడిపి కలిగి ఉండి జనాభా కూడా ఎక్కువ మోతాదులో ఉన్నట్టయితే తలసరి ఆదాయం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే తక్కువ జీడిడిపి కలిగి ఉండి ఎక్కువ జనాభా కలిగి ఉన్నట్టయితే తద్వారా కూడా తక్కువ తలసరి ఆదాయాన్ని కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే తక్కువ జీడిడిపి ఉండి తక్కువ జనాభా ఉన్నట్టయితే ఎక్కువ తలసరి ఆదాయం కలిగి ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మొత్తం ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ జనాభా తక్కువ ఉండడం వలన ఆ ఆదాయాన్ని పంచడం ద్వారా తలసరి ఆదాయం మోస్తారుగా లేదా ఎక్కువగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ అంటే జీడిడిపి అనేదేమో మనకి డైరెక్ట్లీ ప్రపోర్షనల్ ఉంటుంది అనుకోవచ్చు, జనాభా అనేదేమో ఇండైరెక్ట్ ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ ఉంటుందని అనుకోవచ్చు. సో జిల్లా స్థూల దేశీయోత్పత్తిలో మనకి జిల్లాల యొక్క వరుస క్రమం అనేది ఈ పట్టికలో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మొదటి ఐదు, చివరి ఐదు గుర్తుంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మనం వీటిని పరిశీలించేటప్పుడు అంటే ఈ ఏవి ముందున్నవి, ఏవి ఏవి తక్కువ ఉన్నవి, ఏవి మధ్యస్థంగా ఉన్నాయని చూసినప్పుడు ఆ జిల్లా ఆ స్థితిని కలిగి ఉండడానికి గల కారణాన్ని మనం ఒకసారి అధ్యయనం చేసుకున్నట్టయితే సో తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఉదాహరణకి రంగారెడ్డి అత్యధిక ఆదాయాన్ని కలిగి ఉంది, జీడిడిపి జిల్లా స్థూల దేశీయోత్పత్తి అత్యధికం కలిగి ఉంది. దానికి గల కారణం ఏంటి? రంగారెడ్డిలో ఎక్కువ పారిశ్రామికరణ ఉంది, రంగారెడ్డిలో పట్టణీకరణ ఉంది, రంగారెడ్డి విస్తీర్ణ పరంగా కూడా చిన్న జిల్లా కాదు. సో ఇలా ఈ రకరకాల అంశాల వలన రంగారెడ్డి ఎక్కువ స్థూల దేశీయోత్పత్తిని కలిగి ఉంది. అదేవిధంగా ములుగు చివర్లో ఉంది. మరి ములుగు ఎందుకు చివర్లో ఉంది? ములుగు వైశాల్యపరంగా చిన్న జిల్లా, పారిశ్రామీకరణ తక్కువ ఉంది, పట్టణీకరణ తక్కువ ఉంది. సో కాబట్టి అక్కడ ఆదాయం జనరేట్ అయ్యే అవకాశాలు కూడా తక్కువ కాబట్టి తక్కువ స్థూల దేశీయోత్పత్తిని కలిగి ఉంది. సో జిల్లా స్థూల దేశీయోత్పత్తిలో ముందున్న ఐదు జిల్లాలను ఒకసారి పరిశీలిద్దాం. ముందున్న ఐదు జిల్లాల్లో మొదటిది రంగారెడ్డి కాగా రెండవది హైదరాబాద్, మూడవది మేడ్చల్ మల్కాజ్గిరి, నాలుగవది సంగారెడ్డి, ఐదవది నల్గొండ. అన్ని హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలే ఉన్నవి. సో ఒకసారి చూద్దాం, రంగారెడ్డి మొదటి స్థానంలో ఉండడానికి ఏంటి కారణం? రంగారెడ్డిలో అధిక పారిశ్రామీకరణ ఉంది, పట్టణీకరణ ఉంది, అలాగే రంగారెడ్డి వైశాల్యపరంగా కూడా పెద్ద జిల్లా. సో హైదరాబాద్ హైదరాబాద్లో పట్టణీకరణ ఎక్కువగా ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరి పట్టణీకరణ ఉంది, అక్కడ పారిశ్రామికరణ ఉంది. సంగారెడ్డి పట్టణీకరణ ఉంది, పారిశ్రామికరణ ఉంది. నల్గొండ పారిశ్రామికరణ ఉంది, వైశాల్యంలో కూడా పెద్ద జిల్లా. సో ఈ కారణాల చేత ఈ జిల్లాలు ఎక్కువ స్థూల దేశీయోత్పత్తిని కలిగి ఉన్నవి. సో మరి ఇవే జిల్లాలు ఇదే వరుస క్రమంలో తలసరి ఆదాయంలో ఉంటాయంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే తలసరి ఆదాయాన్ని ప్రభావితం చేసేటి ఏముంటవి, వీటిలో ఉన్న స్థూల దేశీయోత్పత్తితో పాటుగా జనాభా కూడా ప్రభావితం చేస్తుంది. సో తర్వాత పట్టికలో మనము తలసరి ఆదాయానికి సంబంధించిన కూడా ఇదే విధంగా విశ్లేషణ చేద్దాం. సో ఇప్పుడు చివరి జిల్లాలు, స్థూల దేశీయోత్పత్తిలో చివరి జిల్లాలు చివరి నుంచి తీసుకున్నట్టయితే మనకు ములుగు, కొమరంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట, జనగాం. వీటిని పరిశీలించినట్టయితే ఐదు జిల్లాల్లో నాలుగు జిల్లాలు కూడా చాలా తక్కువ వైశాల్యం గల జిల్లాలు. రాష్ట్రంలో తక్కువ వైశాల్యం గల జిల్లాలు ములుగు కానీ, రాజన్న సిరిసిల్ల కానీ, నారాయణపేట కానీ, జనగాం కానీ. సో కొమరంభీం ఆసిఫాబాద్ ఏమో ఇక్కడ తక్కువ పట్టణీకరణ, తక్కువ పారిశ్రామీకరణ, ఎక్కువ గ్రామీణ ప్రాంత జనాభా కలిగిన జిల్లా. అలాగే పరిశ్రమలు కూడా అక్కడ తక్కువ కాబట్టి అక్కడ ఆదాయ ఉత్పత్తి మార్గాలు కూడా తక్కువ ఉండడం వలన తక్కువ స్థూల దేశీయోత్పత్తిని కలిగి ఉంది. సో జిల్లా తలసరి ఆదాయం, తలసరి ఆదాయంను చూసినప్పుడు మనకి జిల్లాల యొక్క వరుస క్రమం ఈ విధంగా ఉంది. సో వీటిలో కూడా మనం మొదటి ఐదు జిల్లాలు ఏమున్నవి, చివరి ఐదు జిల్లాలు ఏమున్నాయి అనేది మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. జిల్లా గణాంకాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ అంటే ముందస్తు సారీ మొదటి సవరించిన అంచనాలు, అలాగే ప్రస్తుత ధరల్లో. సో మనకి సామాజిక ఆర్థిక సర్వేలో ప్రతి పట్టికకు సంబంధించి హెడ్డింగ్ ముఖ్యం. అది ఏ ఆర్థిక సంవత్సరానికి ఇచ్చారు, ఏ ధరలలో ఇచ్చారు అనేది ముఖ్యం. సో ఇక్కడ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ప్రస్తుత ధరల్లో. జిల్లా తలసరి ఆదాయంలో మొదటి జిల్లాలో సో మొదటిది రంగారెడ్డి కాగా రెండవది హైదరాబాద్, మూడవది సంగారెడ్డి, నాలుగవది మేడ్చల్ మల్కాజ్గిరి, ఐదవది జయశంకర్ భూపాలపల్లి. సో ఇక్కడ గమనించినట్టయితే మొదటి రెండు స్థూల దేశీయోత్పత్తిలో ఉన్నట్టుగానే ఉన్నవి, మూడో స్థానం మూడు నాలుగు మాత్రం ఇంటర్చేంజ్ అయినవి. సో దానికి గల కారణం ఏంటి అంటే సంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి కన్నా స్థూల దేశీయోత్పత్తి తక్కువ కలిగి ఉన్నప్పటికీ సంగారెడ్డి జనాభా అనేది మేడ్చల్ కన్నా తక్కువ జనాభాను కలిగి ఉంది. సో ఈ కారణం వలన స్థూల దేశీయోత్పత్తిలో నాలుగో స్థానంలో ఉన్న సంగారెడ్డి మూడో స్థానానికి వెళ్ళింది. సో తర్వాత నాలుగో స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది. ఐదో స్థానంలో నల్గొండ స్థూల దేశీయోత్పత్తిలో ఉండేది. తలసరి ఆదాయానికి వచ్చేసరికి ఐదో స్థానంలో జయశంకర్ భూపాలపల్లి చేరింది. ఎందుకు అంటే నల్గొండ స్థూల దేశీయోత్పత్తి ఎక్కువ ఉన్నప్పటికీ నల్గొండలో ఉన్న అధిక జనాభా వలన జయశంకర్ భూపాలపల్లి కన్నా తక్కువ తలసరి ఆదాయాన్నే కలిగి ఉంది. జయశంకర్ భూపాలపల్లిలో స్థూల దేశీయోత్పత్తి తక్కువ ఉన్నప్పటికీ జనాభా పరంగా కూడా తక్కువ ఉండడం వల్ల కారణం వలన జయశంకర్ భూపాలపల్లి ఐదవ స్థానానికి చేరుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడ చివరి జిల్లాలను కనుక పరిశీలించినట్టయితే మనకి స్థూల దేశీయోత్పత్తిలో చివరి జిల్లా ములుగు ఉండేది. కానీ ఇక్కడ జిల్లా తలసరి ఆదాయంలో ములుగు అనేది చివరి ఐదింట్లో ఎక్కడా కూడా లేదు. సో దానికి గల కారణం ఏంటి అంటే ములుగు మొత్తం ఉత్పత్తిలో తక్కువ ఉన్నప్పటికీ జనాభా తక్కువ ఉండడం వలన మొత్తం ఉత్పత్తిని జనాభాతోటి భాగించినప్పుడు అది ఒక మాదిరి తలసరి ఆదాయాన్ని కలిగి ఉంది. కానీ వికారాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, హన్మకొండ, కామారెడ్డి లాంటి జిల్లాలు వాటి జీడిడిపిని ఆ జిల్లాల్లో ఉండే ఎక్కువ జనాభాతోటి భాగించడం కారణం చేత తక్కువ తలసరి ఆదాయానికి చేరుకున్నవి. సో వికారాబాద్ తక్కువ జీడిడిపి ఉంది, జనాభా పరంగా అధికంగా ఉంది కాబట్టి చివరి తలసరి ఆదాయంలో చివరి జిల్లాగా ఉంది. అలాగే ఆసిఫాబాద్, ఆసిఫాబాద్ ఉండడమే తక్కువ జీడిడిపి ఉంది. సో జనాభా మధ్యస్థంగా ఉన్నప్పటికీ తలసరి ఆదాయం పరంగా రెండో స్థానానికి చేరుకుంది. జగిత్యాల తర్వాత మధ్యస్థంగా జీడిడిపి కలిగి ఉన్నప్పటికీ కూడా జనాభా ఎక్కువ ఉండడం ద్వారా మూడో స్థానానికి చేరుకుంది. ఇక్కడ హన్మకొండ, సాధారణంగా మనం హన్మకొండలో తలసరి ఆదాయం తక్కువ ఉంటుంది అని అనుకోము, కానీ తక్కువ ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే అధిక జీడిడిపి హన్మకొండలో ఉన్నప్పటికీ జిల్లాలో మొత్తం ఉత్పత్తి పరంగా ఎక్కువ ఉన్నప్పటికీ జనాభా అధికంగా ఉండడం అనే కారణం చేత మొత్తం ఉత్పత్తిని జనాభాతోటి భాగించినప్పుడు తలసరి ఆదాయం అనేది తగ్గిపోయింది. సో అదేవిధంగా కామారెడ్డి. సో కాబట్టి జిల్లా తలసరి ఆదాయంలో జిల్లాలు అనేవి అంటే స్థూల దేశీయోత్పత్తిలో చివర ఉన్న ఐదు జిల్లాల్లో ఒకటి మాత్రమే ఇక్కడ ఉంది, మిగతా నాలుగు మారిపోయినవి. ఈ విధంగా మనం రెండు పట్టి రెండు పట్టికలు పక్క పక్కనే తీసుకున్నప్పుడు చాలా బాగా అర్థం చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. స్థూల దేశీయోత్పత్తిలో రంగారెడ్డి ముందుంది, తలసరి ఆదాయంలో కూడా ముందుంది. హైదరాబాద్ రెండో స్థానంలో ఉంది, తలసరి ఆదాయంలో కూడా రెండో స్థానంలో ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి స్థూల దేశీయోత్పత్తిలో మూడో స్థానంలో ఉంది, కానీ తలసరి ఆదాయంలో నాలుగో స్థానానికి వెళ్ళింది. సో దానికి గల కారణాన్ని మనం ఇంతకుముందే చర్చించుకున్నాం. మేడ్చల్ మల్కాజ్గిరి కన్నా సంగారెడ్డి జనాభా తక్కువ ఉండడం వలన తలసరి ఆదాయంలో సంగారెడ్డి పైకొచ్చి మేడ్చల్ మల్కాజ్గిరి కిందికి వెళ్ళిపోయింది. సో తర్వాత స్థూల దేశీయోత్పత్తిలో నల్గొండ ఐదో స్థానంలో ఉంటే అధిక జనాభా ఉన్న కారణంగా నల్గొండ తలసరి ఆదాయంలో ఐదో స్థానంలో లేదు. సో ఇక్కడ ఐదో స్థానంలో జయశంకర్ భూపాలపల్లి అనేది చేరుకోవడం జరిగింది. సో ఇప్పుడు స్థూల దేశీయోత్పత్తిలో చివరి జిల్లా, తలసరి ఆదాయంలో చివరి జిల్లాలు చూద్దాం. స్థూల దేశీయోత్పత్తిలో ములుగు చివరి స్థానంలో ఉంటే తలసరి ఆదాయంలో వికారాబాద్ చివరి స్థానంలో ఉంది. ఆసిఫాబాద్ జిల్లా రెండో స్థానంలో ఉంది, రెండు సందర్భాల్లో కూడా రెండో స్థానంలో కనిపిస్తుంది. మూడో స్థానం రాజన్న సిరిసిల్ల ఉండేది స్థూల దేశీయోత్పత్తిలో. తలసరి ఆదాయానికి వచ్చేసరికి మూడో స్థానంలో జగిత్యాల ఉంది. నాలుగో స్థానం నారాయణపేట ఉండేది, తర్వాత తలసరి ఆదాయంలో నాలుగో స్థానం హన్మకొండ వచ్చింది. స్థూల దేశీయోత్పత్తిలో ఐదో స్థానంలో జనగాం ఉండేది, తలసరి ఆదాయంలో కామారెడ్డి వచ్చింది. సో ఈ రెండు టేబుల్స్ మనకు పక్క పక్కన పెట్టుకున్నప్పుడు ఒక స్పష్టమైన కారణం మనకు తెలుస్తుంది. ఏంటి అంటే స్థూల దేశీయోత్పత్తిలో ఏవైతే చిన్న వైశాల్యం అనే కారణం చేత చివరి ఐదు జిల్లాల కేటగిరీలో ఉన్నాయో అవేవీ కూడా తలసరి ఆదాయం పరంగా చివరి జిల్లాల కేటగిరీలో లేవు. అంటే ములుగు చిన్న వైశాల్యం అనే కారణంతో స్థూల దేశీయోత్పత్తిలో చివరిలో ఉంది, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట, జనగాం. సో ఇవి స్థూల దేశీయోత్పత్తి తక్కువ ఉండడానికి గల ఒక ప్రధానమైన కారణం. అంటే ప్రత్యేకించి అదే ఒక కారణం కాదు, ఒక ప్రధానమైన కారణం చిన్న వైశాల్యం. సో ఆ కారణంతో ఏవైతే చివరి వరుసలో ఉన్నాయో అవేవి కూడా తలసరి ఆదాయంలో చివరి వరుసలో లేవు. సో ఇలా లాజిక్స్ మనం అంటే ఆ కారణాలను అర్థం చేసుకున్న ప్రయత్నం చేసినప్పుడు ఎక్కువ కాలం గుర్తుండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మిగతా లెసన్స్ తర్వాత వీడియో లెసన్ ద్వారా నేర్చుకుందాం. సో ముందుగా కొన్ని నమూనా ప్రశ్నలు చూద్దాం. ఇప్పటి వరకు నేర్చుకున్న దాని నుంచి ఏ విధంగా ప్రశ్నలు ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు క్రమం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లోని జాతీయ వృద్ధి రేటు కన్నా రాష్ట్రంలోని ఎన్ని జిల్లాలు జిల్లా స్థూల దేశీయోత్పత్తిలో ఎక్కువ వృద్ధి రేటును కలిగి ఉన్నవి? సో ఈ విధంగా ఒక స్ట్రైట్ క్వశ్చన్ రావడానికి ఆస్కారం కూడా ఉండొచ్చు. సో అయితే ఇందులో కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఏంటి అంటే తలసరి ఆదాయం పరంగానేమో ముప్పై మూడు జిల్లాలు కూడా ఎక్కువ ఎక్కువ కలిగి ఉన్నవి. వృద్ధి రేటు పరంగా తీసుకున్నప్పుడు పదహారు జిల్లాలు ఎక్కువ వృద్ధి రేటును కలిగి ఉన్నవి.
సో ఇంకొక నమూనా ప్రశ్న, సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు క్రమం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లోని జిల్లా తలసరి ఆదాయం ఎక్కువ ఉన్న జిల్లాల వరుస క్రమం ఎక్కువ నుండి తక్కువకి. సో ఎక్కువ నుంచి తక్కువకి తలసరి ఆదాయం ఎక్కువ ఉన్న జిల్లాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. స్థూల దేశీయోత్పత్తిలో ఎక్కువ ఉన్న జిల్లాల వరుస క్రమం వేరు, తలసరి ఆదాయంలో ఎక్కువ ఉన్న జిల్లాల వరుస క్రమం వేరు. మనం రెండు టేబుల్స్ పక్క పక్కనే చూసాం. సో కాబట్టి తలసరి ఆదాయం అన్నప్పుడు జనాభా కూడా ప్రభావితం అవుతుంది అనే ఒక అంశాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఆప్షన్స్ నుంచి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు క్రమం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రస్తుత ధరల్లో జిల్లా తలసరి ఆదాయం తక్కువ ఉన్న జిల్లా ఏంటి? తక్కువ ఉన్న జిల్లా ఏంటి? మనం ఇంతకుముందే టేబుల్లో చూసాం, వికారాబాద్ అనేది తలసరి ఆదాయం పరంగా తక్కువ ఉంది, ములుగు అనేదేమో స్థూల దేశీయోత్పత్తి పరంగా తక్కువగా ఉంది. సో ఇక్కడ ఒకటే ఒకటి మనకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఏముంటుంది అంటే, స్థూల దేశీయోత్పత్తి పరంగా తక్కువ ఉన్న జిల్లాలు లేదా ఎక్కువ ఉన్న జిల్లాలు, తలసరి ఆదాయం పరంగా తక్కువ ఉన్న జిల్లాలు లేదా ఎక్కువ ఉన్న జిల్లాలు, ఈ అంశంలో మనం కన్ఫ్యూజ్ కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అలా కన్ఫ్యూజన్ కాకుండా ఉండాలి అంటే స్థూల దేశీయోత్పత్తిని ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి, కాబట్టి ఏ ఏ జిల్లాలు ముందున్నాయి, ఏ ఏ జిల్లాలు వెనుకున్నాయి, తలసరి ఆదాయాన్ని ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి, కాబట్టి ఏ జిల్లాలు ముందున్నాయి, ఏ జిల్లాలు వెనకాల ఉన్నాయి అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఒకటి. రెండోది, ప్రశ్న చదివేటప్పుడు చాలా స్పష్టంగా తలసరి ఆదాయం అనే అంశం దృష్ట్యా ముందున్న జిల్లాలు లేదా చివరున్న జిల్లాలు అడిగాడా, లేక స్థూల దేశీయోత్పత్తి అనే ప్రాతిపదికన ముందున్న జిల్లాలు లేదా చివరున్న జిల్లాలు అడిగాడా అనేది ప్రశ్న చదివేటప్పుడు స్పష్టంగా చదివినట్టయితే మనం ఎలాంటి తప్పులు చేయకుండా సమాధానాన్ని గుర్తించడానికి ఆస్కారం అనేది ఉంటుంది.